అందరింట్లోనూ బల్లి ఉంటుంది, ఉంటుందా? చివరికి రాజుగారు అంతఃపురం కట్టుకున్న అంతఃపురం కోటలో కూడా ఏముంటుందట? బల్లి ఉంటుంది. బల్లి లేని ఇల్లు ఉండదు, అంతేనా? అది అంతఃపురమైనా పూరు పాకైనా ఎక్కడైనా సరే ఏముంటుందంటే బల్లి ఉంటుంది. ఏమంటే మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బల్లిని చూడగానే చిరాకు పడిపోతారు. బల్లిని చూడగానే కొంతమంది అయితే ఇంకో కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి, అది మీద పడితే ఏదో అశుభం అని, ఏదో దోషం జరిగిపోద్దని రకరకాలుగా బల్లి గురించి మాట్లాడుకుంటారు. కానీ శాస్త్ర ప్రపంచాన్ని అడిగితే బల్లి గురించి, బల్లి మీకు చాలా ప్రయోజనకరం అని చెప్తారు వాళ్ళు. బల్లి మాకేంటంటే ప్రయోజనం అంటే, మీరు చూడండి బల్లి ఎక్కడ ఉంటుందో తెలుసా? మన ఇంట్లో కరెక్ట్గా మనం లైట్ ఎక్కడ వేస్తామో లైట్ పక్కన తిరుగుతూ ఉంటుంది. చూసారు ఎప్పుడైనా? తిరుగుతుంది. లైట్ వేసిన దగ్గర మన లైట్ దగ్గరికి కొన్ని పురుగులు వస్తాయి, కీటకాలు వస్తాయి. అందులో విషపూరితమైన కీటకాలు ఉంటాయి, విషపూరితమైన పురుగులు ఉంటాయి. దేవుణ్ణి బల్లిలో విషం ఉంటుంది అని చెప్తూ ఉంటారు, మీకు తెలుసు కదా. బల్లి పడింది ఆహారం తింటే మనకేం జరుగుతుందట? పాయిజన్ అయిపోద్ది అంటారు. అసలు దాంట్లోకి పాయిజన్ ఎలా వచ్చిందో తెలుసా? బల్లిలోకి పాయిజన్ ఎలా వచ్చిందో తెలుసా? అది తినేవన్నీ విషానికి సంబంధించిన పురుగులు. ఆ పురుగులు మన వంటల్లో పడిపోతే, ఆ పురుగులు మన కళ్ళల్లో పడిపోతే, ఆ పురుగులు మనం తాగే నీటిలో పడిపోతే మనకు ప్రమాదం అని ఆ పురుగులను తినడానికి మన ఇంట్లో గోడ మీద ఏం పెట్టాడు దేవుడు? బల్లిని పెట్టాడు. బల్లికి పనుందా? బల్లికి పనుందా? ఉంది. బల్లిని చూస్తున్న ప్రతిరోజు చూస్తున్న మనిషికి పనుందా? అలాంటివి మాకు చెప్పకండి. బల్లి ఏం చేస్తుందో చెప్పండి, కుక్క ఏం చేస్తుందో చెప్పండి, నక్క ఏం చేస్తుందో చెప్పండి, మేమేం చేయాలో మాత్రం మాకు చెప్పకండి. ఎందుకేనండి మనిషి బాగుపడ్డండి. అన్ని జీవులు బాగుంటాయి కానీ మనిషి బాగోడు. ఎందుకే? ఎందుకంటే అవన్నీ దేవుడి మాట వింటాయి, అవన్నీ దేవుడికి లోబడతాయి. మనిషి ఒక్కడు దేవుడి మాట విండు, మనిషి ఒక్కడు దేవుడి మాటకి లోబడడు. బల్లి మనకి హాని చేసే ప్రతి పురుగును తినేయడానికి దేవుడు చక్కగా పెట్టాడు అక్కడ. బాగా వినండి ఇది. మనకు హాని చేసే ప్రతి దాన్ని తినాలది, మనకు హాని చేసే ప్రతి దాన్ని మింగేయాలది. బల్లికి పనుంది. Very good. ఈ రాత్రి చెప్పమంటే జీవుల గురించి మీకు నిద్ర వచ్చేంత వరకు చెప్తాను నేను, ఎందుకంటే వాటి మీద నాకు అంత రీసెర్చ్, అంత కొంచెం ఇష్టం నాకు అవంటే.